ఈరోజు మనం నేపాల్లోని ఖాట్మాండులో కుమారి ఘర్ అనే ప్రదేశానికి వచ్చాము. ఈ కుమారి ఘర్ అంటే ఇక్కడ మన Telugu రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ ఈవిడ గురించి ఎక్కువగా తెలియకపోవచ్చు, కానీ విదేశాల్లో ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో ఈవిడికి మంచి డిమాండ్ ఉంది. ఈ కుమారి ఘర్ అంటే ఒక చిన్న పిల్ల, ఎవరితోనూ మాట్లాడదు, నవ్వదు, ఎవరితో అంటే వాళ్ళ అమ్మగారితో లేదా వాళ్ళ నాన్నగారితో మాట్లాడుతుంది తప్ప మన వైపు చూసి నవ్వితే అది ఒక పెద్ద హానికరం అని భావిస్తారు చాలామంది. నాకు తెలిసి అదేమీ లేదు. మరియు అలాగే చెప్పాలంటే ఈ కుమారి అనేది ఒక దశ మాత్రమే. ఇది ప్రతి ఆడపిల్లలోనూ ఈ కుమారి దశ అనే దాని గురించి ఉంటుంది. ఈ కుమారి దశ దాటిపోయాక యవ్వనం వస్తుంది, యవ్వనం తర్వాత వార్ధక్యము, మళ్ళీ మళ్ళీ ముసలితనం, ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఇది ప్రతి ఆడపిల్లలోనూ సాధారణమే. కానీ ఈవిడని దుర్గాదేవి స్వరూపంగా భావిస్తారు ఈ కుమారి అనే దశలో ఇక్కడ ఉన్నప్పుడు. నాకు ఈ బొట్టు పెట్టింది కూడా ఆవిడయే. కావున ఇక్కడ విధానాన్ని, ఇక్కడి సంస్కృతిని మనం ప్రత్యేకించి పాటించకపోయినా దీన్ని మనం గౌరవిస్తే చాలు. ఆవిడికి డబ్బులు ఇచ్చి నమస్కారం చేసుకునేటువంటి విధానం కూడా ఉంది. ఇదే వారి ఇల్లు. 1756లో కట్టారు, 1966లో రెనోవేట్ చేశారు. కానీ ఈ ఇల్లు చాలా బాగుంటుంది ఆర్కిటెక్చర్ పరంగా. ఇక్కడ ఆవిడ స్వతహాగా బౌద్ధులు, కానీ ఈ ఇల్లు మాత్రం హిందూ స్ట్రక్చర్లో ఉంది. ఆరాధించేది బౌద్ధ విధానమే, హిందూ దేవతా పద్ధతినే. ఇదిగోండి, ఇదే కుమారి ఘర్ అంటారు. ఈ కుమారి ఘర్ లోపలికి వీడియో అంతగా అలౌడ్ లేదు, కానీ 2021 వరకు దాదాపు బాగా documentary తీసే వాళ్ళకి బాగా అలో ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆవిడతో ఫోటో కానీ లోపలికి కెమెరా అలో చేయటం కానీ స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ చేశారు. అదిగోండి kumari Ghar, house of living goddess Kumari దేవత నివసిస్తుంది. బిల్డ్ 1757లో కింగ్ జయప్రకాష్ మల్లా గారు కట్టించారు. రెనోవేట్ 1966లో చేశారు. ఒకసారి చూద్దాము. ఇది వారి ఇల్లు. ఈ ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. ఈ ఆర్కిటెక్చర్ మహిషాసురమర్దినిని సంహరించేటువంటి మహిషాసురమర్దిని. ఆ కుమారి అంటే ఎవరో కాదు, అదిగోండి ఆవిడే. అంటే మళ్ళీ ఆవిడ తర్వాత ఇంకొకరు కూడా వస్తారు ఆవిడ వయస్సు దాటిపోతే. ఆ అమ్మాయి ఇప్పుడు ఫోటోలో చూసినంత చిన్నపిల్ల ఏం కాదు, కొంచెం పెరిగింది. ఇలా వెళ్ళాలి. నో ఎంట్రీ ఫర్ ఫారినర్స్ అన్నారు, కానీ కొంతమందిని రాణిస్తున్నారు. వీళ్ళ దృష్టిలో నేను కూడా ఫారినరే, కానీ నేను వెళ్ళొచ్చాను. ఇదిగోండి, నాకు ఇక్కడ ఒకటి ఏంటంటే నో టిక్ టాక్.
పంచబుద్ధుల గురించి కూడా చూపిస్తాను. అదిగోండి బుద్ధులు. ఇక్కడ ఏంటంటే బుద్ధుణ్ణి హిందుత్వ ఆరాధనలో చేస్తారు. అంటే మనం ఎలాగైతే దీపారాధన చేసి షోడశోపచారాలతో ఎలాంటి ఆరాధన అయితే చేస్తామో అలాంటి ఆరాధనే చేస్తారు. అమ్మాయి అక్కడ పైన ఉంటుంది. అక్కడ ఇప్పుడు అందరికీ దర్శనం ఇస్తుంది. నేను కూడా చూసి వచ్చాను. అమ్మాయిని దుర్గాదేవి స్వరూపంగా భావిస్తారు. నిజానికి ప్రతి ఒక్క కుమారిని దుర్గాదేవి స్వరూపంగానే భావించాలి. అది భారతదేశంలో అయినా ఎక్కడైనా సరే.